ఓం శ్రీమాత్రే నమః. ధనస్సు రాశి వారికి జనవరి పది పదకొండు తేదీల్లో జరగబోయేది తెలిస్తే ఆశ్చర్యపోతారు. ఈ ధనస్సు రాశి వారికి ఈ రెండు రోజులు ఏం జరుగుతుంది, గ్రహాల ప్రభావం వీరిపై ఎలా ఉండబోతుంది, వీరి యొక్క శుభ అశుభ ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయి, వీరి జీవితంలో ఎలాంటి మార్పులు చోటు చేసుకోబోతున్నాయో పూర్తి అంశాలను ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ధనస్సు రాశి వారికి ఈ రెండు రోజులు గురువు యొక్క అనుగ్రహం ఎక్కువగా ఉండటం వల్ల మీ చుట్టూ సానుకూల వాతావరణం ఏర్పడబోతుంది. దీనివల్ల మీ జీవితంలో ఊహించని కొన్ని మార్పులు రాబోతున్నాయి. మీ జీవితంలో ఉన్న కష్టాలు, బాధలు, దరిద్రాలు తొలగిపోయి అదృష్టం మీకు అనుకూలంగా ఉండబోతుంది. మీరు నమ్మినా నమ్మకపోయినా ఖచ్చితంగా జరిగేది ఇదే. శ్రీ దిగంబరి దుర్గామాత జ్యోతిష్యాలయం, గురూజీ మురళి ఆనంద్ రాజ్ గారు. గురువు గారి cell number seven zero five seven one seven one three five six. Phone ద్వారా జ్యోతిషం చెప్పబడును. స్త్రీ పురుష వశీకరణం చేయబడును. భార్యాభర్తల సమస్యలు, ప్రేమ సమస్యలు, పెళ్లి సమస్యలు, పిల్లలు మాటలు వినకపోవడం, చదువు, అత్తాకోడళ్ళ సమస్యలు, స్నేహితుల సమస్యలు, విదేశీ ప్రయాణాలు, వ్యాపార అభివృద్ధి, రాజకీయాలు, నరదృష్టి, నాగదోషం, అష్ట దిగ్బంధనం, ధనం నిలకడ లేకపోవడం, అప్పుల బాధలు మొదలైన అన్ని సమస్యలకు హండ్రెడ్ పర్సెంట్ పరిష్కారం లభించును. అలాగే ఫ్రెండ్స్, నా చిన్న రిక్వెస్ట్ అండి, మన వీడియో ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే వీడియో మీ దాకా అందుతుంది. వీడియో చివరి వరకు చూడటానికి ట్రై చేయండి. మేమేం చెప్తున్నామో పూర్తి అంశాలు మీకు అర్థం అవుతాయి. ఇక ధనుస్సు రాశి అనేది రాశి చక్రంలోని తొమ్మిదవ రాశి. మూలా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వషాఢ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తరాషాఢ నక్షత్రం ఒకటో పాదంలో జన్మించిన వ్యక్తులందరినీ ధనస్సు రాశి వ్యక్తులుగా పరిగణిస్తారు. ఈ రాశి యొక్క అధిపతి వచ్చేసి గురువు. ఈ యొక్క ధనస్సు రాశి వారికి జనవరి పది పదకొండు తేదీల్లో గురువు అనుగ్రహం మీపై ఎక్కువగా ఉండబోతుంది. మీ జీవితంలో ఉన్న కష్టాలు, బాధలు, దరిద్రాలు తొలగిపోయి అదృష్టం మీకు అనుకూలంగా మారబోతుంది. మీరు అనుకోవచ్చు, మాకు ఎప్పుడు కష్టాలే తప్ప అదృష్టాలు అనేవి మాకు ఉండవు అని చాలామంది వ్యక్తులు అనుకుంటారు. ఈ సమయంలో అందరికీ కాదంటే కొంతమంది వ్యక్తులకు అయితే మంచి ఫలితాలు రాబోతున్నాయి. ఎందుకంటే ఎవరు కష్టపడతారో వారికి మంచి ఫలితాలు అనేవి దక్కుతాయి. గ్రహాలు అనుకూలంగా ఉంటే మనం ఏ ప్ర ప్రయత్నం చేసినా కానీ ఖచ్చితంగా ఫలిస్తుంది, ఖచ్చితంగా విజయం లభిస్తుంది. కష్టపడండి, మీ కష్టానికి తగ్గ ప్రతిఫలం అయితే మీరు ఖచ్చితంగా పొందుతారు. ఇక ధనుస్సు రాశిలో జన్మించిన వారి యొక్క వ్యక్తిత్వాన్ని ముందుగా చూసినట్లు అయితే ధనుస్సు రాశిలో జన్మించిన వారు చాలా అందంగా ఉంటారు. ఆకర్షణీయమైన రూపాన్ని కలిగి ఉంటారు. వీరి ముఖంలో ఏదో తెలియని గొప్ప తేజస్సు ఉంటుంది. ఎదుటి వారిని ఆకర్షించే విధంగా వీరి యొక్క అందం అనేది ఉంటుంది. వీరు చాలా నీట్గా ఉంటారు. ఈ యొక్క రాశి వారు అద్దం ముందు నిలబడి వారికి వారే పొగుడుకుంటూ ఉంటారు. ఈ యొక్క ధనుస్సు రాశి వారు ఏంటంటే తెలివితేటలను ఎక్కువగా కలిగి ఉంటారు. వీరు ఏ పని చేసినా కానీ తెలివితో చేస్తారు. బాగా ఆలోచించి నిర్ణయాలు తీసుకుంటారు. ధనుస్సు రాశి వారికి ధైర్యం కూడా ఎక్కువగా ఉంటుంది. వీరికి ఏంటంటే ఎంత పెద్ద సమస్య వచ్చినా కానీ ధైర్యంగా నిలబడి ఎదుర్కొంటారు. ఈ యొక్క ధనుస్సు రాశి వారికి పట్టుదల కూడా అధికంగా ఉంటుంది అని చెప్పుకోవచ్చు. వీరి మాటల్లో గొప్పతనం ఉంటుంది, గుండెల్లో ధైర్యం ఉంటుంది. ఈ యొక్క ధనుస్సు రాశి వారు కార్యదీక్షత కార్యదక్షతను కూడా ఎక్కువగా కలిగి ఉంటారు. ఈ యొక్క రాశి వారు ఏంటంటే ఏదైనా సరే ఉన్నది ఉన్నట్లుగా మాట్లాడతారు. దానివల్ల వీరికి శత్రువులు అయితే అధికంగా ఉంటారని చెప్పుకోవచ్చు. ధనుస్సు రాశి వారు ఏంటంటే కుటుంబ సభ్యులను ఎక్కువగా ప్రేమిస్తారు. వారి యొక్క సంతోషమే వీరి సంతోషంగా భావిస్తూ ఉంటారు. ఈ యొక్క ధనుస్సు రాశి వారు ఎవరి దగ్గర తల దించుకొని బ్రతకరు. ఈ రాశి వారికి ఒకరి కింద పని చేయడం అనేది అస్సలు నచ్చదు. ఈ రాశివారు ఉన్న దాంట్లోనే సర్దుకుంటారు కానీ ఒకరి కింద పని చేయరు. ఒకరి కింద ఒకరి దగ్గర చెయ్యి అనేది చాపరు అని చెప్పుకోవచ్చు. ధనుస్సు రాశి వారు మంచి క్రమశిక్షణను కూడా కలిగి ఉంటారు. నాయకత్వ లక్షణాలను కూడా వీరు కలిగి ఉంటారు. సమాజంలో వీరికంటూ మంచి గుర్తింపు కూడా ఉంటుంది. పెద్దలను అమితంగా ప్రేమిస్తూ ఉంటారు. ఈ యొక్క రాశి వారు చాలా రొమాంటిక్గా కూడా ఉంటారని చెప్పుకోవచ్చు. ధనుస్సు రాశి వారు ఏంటంటే అందరికీ సహాయం చేసే విషయంలో ఎప్పుడూ ముందుంటారని చెప్పుకోవచ్చు. ధనుస్సు రాశి వారికి జాలి గుణం అనేది అధికంగా ఉంటుంది. వీరి దగ్గరి కోసం ఎవరు అయినా సరే సహాయం కోసం వస్తే వీరికి ఉన్న దాంట్లో సహాయం అనేది చేస్తూ ఉంటారు అని చెప్పుకోవచ్చు. ఈ రాశివారు గతంలో అయితే ఎన్నో సమస్యలను ఎన్నో బాధలను అయితే ఫేస్ చేస్తూ ఉన్నారు. వీరు ఏ పని చేసినా కానీ ఎన్నో నష్టాలను కూడా వీరి జీవితంలో అయితే ఎదుర్కొంటారు. వీరు ఏంటంటే డబ్బు బాగా సంపాదించాలి, సంతోషంగా బ్రతకాలి, ఒకరి కింద పని చేయకూడదు అని అనుకుంటూ ఉంటారు ఈ యొక్క ధనుస్సు రాశి వారు అని చెప్పుకోవచ్చు. అయితే ఈ యొక్క ధనుస్సు రాశి వారికి మాత్రం జనవరి పది పదకొండు తేదీల్లో అయితే మీ జీవితంలో కొన్ని ఊహించని మార్పులు రాబోతున్నాయి. మీరు నమ్మినా నమ్మకపోయినా ఈ సమయంలో గ్రహాల ప్రభావం మీపై ఎక్కువగా ఉండబోతుంది. గురువు అనుకూలత ఎక్కువగా ఉండటం వల్ల మీ జీవితంలో కొన్ని మార్పులు అయితే రాబోతున్నాయి. ఈ సమయంలో దైవం యొక్క బలం మీపై ఎక్కువగా ఉండబోతుంది.
ఈ రాశి వారు దాన ధర్మాలు ఎక్కువగా చేస్తారు. అలాగే దైవాన్ని కూడా మీరు ఎక్కువగా నమ్ముతారు. ఈ సమయంలో మీరు గతంలో చేసిన పూజలకు, గతంలో చేసిన దానాలకు ఈ సమయంలో అయితే మంచి ఫలితాలు అయితే రాబోతున్నాయి. మీ జీవితంలో ఉన్న అడ్డంకులు తొలగిపోతాయి. మీ కష్టానికి తగ్గ ప్రతిఫలం అనేది దక్కుతుంది. మీ మనస్సులో ఉన్న భారం కూడా తొలగిపోతుంది. మీ ఇంట్లో ఉన్న చిన్న చిన్న సమస్యలు తొలగిపోతాయి. సమాజంలో మీ యొక్క మాటకు విలువ పెరుగుతుంది. అదేవిధంగా ఈ రెండు రోజుల్లో మీ యొక్క భాగస్వామి ప్రేమ మీకు దక్కుతుంది. భాగస్వామితో మీరు మనస్సు విప్పి మాట్లాడండి. మీకు భాగస్వామి ప్రేమ దక్కుతుంది. ఇద్దరు కలిసి భవిష్యత్తు గురించి ఆలోచించుకుంటారు. భవిష్యత్తు గురించి మంచి నిర్ణయాలు కూడా తీసుకుంటారు. ఈ యొక్క ధనుస్సు రాశి వారికి విద్యార్థులకు చూసుకుంటే విద్యార్థులకు శ్రమ అధికంగా ఉన్న మీ శ్రమకు అయితే గుర్తింపు లభిస్తుంది. విదేశాలకు వెళ్ళి చదువుకోవాలన్నా మీ యొక్క కళ కూడా నెరవేరుతుంది. అతిపెద్ద కోరిక కూడా ఈ సమయంలో విద్యార్థులకు తీరబోతుంది అని చెప్పుకోవచ్చు. గురువు అనుకూలత ఎక్కువగా ఉండటం వల్ల కళారంగంలో ఉన్నవారికి మంచి అవకాశాలు రాబోతున్నాయి. ప్రతి ఒక్క అవకాశాన్ని మీరు సద్వినియోగం చేసుకోండి. కళారంగంలో ఉన్నవారికి మీ యొక్క కళ అనేది నెరవేరబోతుంది. మీ యొక్క అతిపెద్ద కోరిక ఈ సమయంలో తీరబోతుంది. ఈ రెండు రోజుల్లో అయితే ఉద్యోగం కోసం ప్రయత్నాలు చేసేవారికి ఒక మంచి పిలుపు అనేది వస్తుంది. ఈ సమయంలో ఒక ఫోన్ కాల్ వల్ల అయితే మీరు మంచి శుభవార్త వింటారు. మీ యొక్క మొండి బాకీలు కూడా ఈ సమయంలో వసూలు అయ్యే అవకాశాలు ఉన్నాయి. రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్నవారికి ఆకస్మిక ధనలాభాలు కలుగుతాయి. బంగారం, వెండి కొనే అవకాశాలు కూడా ఎక్కువగా కనిపిస్తున్నాయి. వ్యాపార రంగంలో ఉన్నవారికి ఊహించని విధంగా మంచి లాభాలు చూస్తారు. వృత్తిపరంగా మీరు ఎన్నడూ చూడని పురోగతిని చూడబోతున్నారు. వృత్తిపరంగా, వ్యాపారపరంగా, ఉద్యోగపరంగా, కుటుంబ పరంగా మీరు ఏవైతే అనుకుంటున్నారో అటువంటి కోరికలు అయితే నెరవేరబోతున్నాయి. ఈ రెండు రోజులు మీ చుట్టూ సానుకూల వాతావరణం అనేది ఏర్పడబోతుంది. తద్వారా గురువు అనుకూలత ఎక్కువగా ఉండటం వల్ల మీరు ఏ ప్రయత్నం చేసినా కానీ కలిసి వస్తుంది. ప్రతి పనిలో మీకు విజయం లభిస్తుంది. మీరు ఏంటంటే ఒక పని మొదలు పెట్టాలన్నా, ఒక నిర్ణయం తీసుకోవాలన్నా మీకు మీరే తీసుకోండి, ఇతరులతో షేర్ చేసుకోకండి. ఇలా చేయడం వల్ల మీకు పనులలో ఆటంకాలు రావు. మీరు ముందే చెప్పినట్లు అయితే మీకు రహస్య శత్రువులు ఉంటారు. తద్వారా మీ పనులలో ఆటంకాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఏ పని మొదలుపెట్టినా రహస్యంగా చేయండి. ఈ రెండు రోజులు మీకు దైవానుగ్రహం అయితే ఎక్కువగా ఉండటం వల్ల ప్రతి పనిలో విజయం దక్కుతుంది. ఇష్టదేవత ఆరాధన, కులదేవత ఆరాధన ఈ రెండు రోజులు ఎక్కువగా చేయండి. ఇంకా మంచి ఫలితాలు పొందుతారు. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.